Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, దీపావళికి ముందు కానీ మీరు కుక్కకి కేవలం ఈ యొక్క వస్తువుని తినిపించి ఈ విధంగా పరిహారం అనేది చేసుకుంటే మీ లైఫ్లో మిమ్మల్ని బాధిస్తున్న ఎన్నో రకాల బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇట్టే సాల్వ్ అయిపోతాయి. ఏంటి ఇలా చెప్తున్నారు అనుకుంటున్నారా? నిజమేనండి. మీరు కుక్కకి కేవలం ఈ యొక్క వస్తువుని కానీ తినిపిస్తే మీకు ఉన్న ఎటువంటి ప్రాబ్లం అయినా ఇట్టే సాల్వ్ అయిపోతుంది. ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క విధానంగా మనం కుక్కకి ఏ విధంగా చేసుకొని పెడితే మనకున్న అన్ని కష్టాలు తీరిపోతాయో ఇప్పుడు చాలా క్లియర్గా ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనిషి అన్నాక ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉంటూనే ఉంటుంది. కొంతమందికి స్టడీలో ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి మనీలో ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎన్నో రకాల సంపాదన అనేది ఉంటూనే ఉంటుంది, మనీ ఉంటుంది, పేరు ఉంటుంది, కానీ వాళ్ళు లోపల లోపలనే మానసికంగా ఎంతో బాధపడుతూ ఉంటారు. కొంతమందికి ఎన్ని రకాల అవకాశాలు ఉన్నా సరే వాళ్ళకి పనులు అనేవి కుదరనే కుదరవు. అవకాశాలు కనపడతానే ఉంటాయి, కానీ వాళ్ళు స్థిరంగా ఒక చోట పని అనేది చేయలేరు. కొంతమందికి హెల్త్ ప్రాబ్లం ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉంటుంది. సో ఈరోజు మనం ఈ వీడియోలో అవే మొత్తం క్లియర్ చేసుకునేలాగా ఎలా అనేది తెలుసుకుందాం. దీపావళికి ముందే మనం కానీ కేవలం ఈ విధంగా కానీ ట్రై చేస్తే ఖచ్చితంగా మనకున్న అన్ని ప్రాబ్లమ్స్ ఇట్టే సాల్వ్ అయిపోతాయి. చూడండి, లక్ష్మీదేవి కావాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ లక్ష్మీదేవి ఎంతో చంచలమైనదని మనందరికీ తెలిసిందే. ఎక్కడ కూడా స్థిరంగా ఒక చోట ఉండడు. కాబట్టి కొన్నిసార్లు కొంతమందికి ఎంతో ఎక్కువగా డబ్బులు అనేది రావటం జరుగుతుంది, కొంతమందికి అసలు కేవలం డబ్బులు అనేది రాకుండా ఉండేలాగా ఉంటుంది. వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతూ ఉంటుంది. సో మనకి ఎప్పుడు కూడా లక్ష్మీ కటాక్షం కలిగి ఉండాలంటే ఖచ్చితంగా మన శుక్రగ్రహం ఏదైతే ఉందో అది ఎంతో బలంగా ఉండాలి. దాంతోపాటు శనేశ్వరుడు మనకి అనుకూలంగా ఉండాలి, కుబేరుడు కూడా మనకి అనుకూలంగా ఉండాలి. ఇలా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మీరు ఈ కొన్ని పనులు మేము చెప్పేవి చేసుకుంటే సరిపోతుంది. మీ లైఫ్లో ఎల్లప్పుడూ ఎటువంటి ఇబ్బందులు లోటు లేకుండా మీరు హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. చాలామంది చాలా రకాలుగా అప్పులు పాలవుతూ ఉంటారు, లోన్స్ పెరిగిపోతూ ఉంటాయి. దాన్ని తిరిగి కట్టాలి అని అనుకుంటే ఏమాత్రం కూడా వాళ్ళ దగ్గర డబ్బు అనేది నిలకడగా ఉండదు. చాలామంది ఎంతో ఎదుగుదలకి ముందు కాళ్ళు సాగదీస్తూనే ఉంటారు, కానీ వాళ్ళని అంతే వేగంగా వెనక్కి లాగేస్తూ ఉంటుంది కొన్నిసార్లు వాళ్ళకి జాతక చక్రంలో ఉన్న దోషాలు. సో ఫ్రెండ్స్, ఇటువంటి ఏమీ లేకుండా ఎలా మనం చక్కగా మంచిగా ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరిహారం అనేది తెలుసుకుందాం. మీ ఇంట్లో కానీ పెళ్ళిడికి వచ్చిన వాళ్ళు ఉన్నారా, అది అబ్బాయి కానీ అమ్మాయి కానీ, లేదా మీరు ఒకరిని ఇష్టపడుతున్నారా, వాళ్ళతోనే మీ పెళ్ళి జరగాలని చెప్పేసి మీ కోరిక ఉంది అని అంటే కూడా ఇది రెండిటికి వర్తిస్తుంది. దానికి మీరేం చేయాలి, చాలాసార్లు అవుతూ ఉంటుంది, పెళ్ళిడు వచ్చిన వాళ్ళు ఇంట్లో ఉంటూనే ఉంటారు, కానీ ఎన్నో సంబంధాలు చూస్తూ ఉంటారు. ఎక్కడ ఏ పెద్ద ఇష్యూ లేకుండా చిన్న చిన్న విషయాల కాడే పెళ్లి సంబంధాలు అనేవి కుదరకుండా ఉంటూనే ఉంటాయి. అటువంటి వాళ్ళు చేయాల్సిన పరిహారం, మీరు ఒక గ్లాస్ పాలు అనేవి తీసుకోండి. అంటే ఎవరైతే పెళ్ళి కావాలి అని అనుకుంటున్నారో లేదా మీకు నచ్చిన వాళ్ళతో పెళ్లి జరగాలి అనుకుంటో వాళ్ళే చేయాలి ఇంట్లో. సో మీకు కానీ పెళ్లి జరగట్లేదు అని అనుకుంటే మీరే ఒక గ్లాస్ పాలు తీసుకోవాలి. దాన్ని పొయ్యి మీద పెట్టేసి ఒక గిన్నెలో పొయ్యి మీద పెట్టేసేయండి. దాంట్లో కాస్తంత కేసరి పువ్వు ఉంటుంది కదా, కుంకుమ పువ్వు కూడా అని అంటారు. సో దాన్ని మీరు దాంట్లో వేసేసి చక్కగా మరగనివ్వండి. ఎప్పుడైతే కుంకుమ పువ్వు రంగు పాలల్లోకి వచ్చేస్తుందో ఇక దాని తర్వాత దాన్ని గ్యాస్ ఆపేసి దించేటప్పుడు కాస్తంత చక్కెర వేసేయండి. ఇంకా దాన్ని తీసుకొని చక్కగా ఒక గ్లాస్లో పోసేయండి. ఇక ఎవరికైతే పెళ్ళి కావటం లేదో, అంటే మీరే కదా తయారు చేసుకుంటుంది, లేదా మీ ఇంట్లో ఎవరైతే మీరు ఇష్టపడుతున్నారు వేరే వాళ్ళని, వాళ్ళతోనే మీ పెళ్ళి జరగాలి అని అనుకుంటున్నారో వాళ్ళని తలుచుకుంటూ మీరు పడుకునే గదిలో మీ తలకాడ ఆ గ్లాస్ పాలని పెట్టేయండి. ఓవర్ నైట్ దాన్ని అలాగే ఉంచేసేయండి. దానిపైన మూత అనేది ఏమాత్రం పెట్టకండి. ఇంకా మీరు పడుకునేటప్పుడు చక్కగా ఆ శివుణ్ణి ప్రార్థిస్తూ ఆ శివుణ్ణి తలుచుకుంటూ ఎవరితో అయితే మీకు పెళ్లి జరగాలనుకుంటున్నారో వాళ్ళని స్మరించుకుంటూ ఇక నాకు పెళ్లి జరగాలి అని చెప్పేసి అంతా మంచిగా ఉండాలి అని చెప్పేసి దండం పెట్టుకొని నిద్రపోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ నిద్ర లేవంగానే మీరు ఏమాత్రం కూడా ఇంకెక్కడికి వెళ్లకుండా మంచం దిగుతుంటేనే వెంటనే ఆ గ్లాస్ పాలు తీసుకొని బయటికి వెళ్ళిపోయి కుక్కకి పిల్లలు ఉంటాయి కదా, చిన్న చిన్న పిల్లలు, వాటికి వీటిని తాగించండి. ఒకవేళ చిన్నపిల్లలు మీకు అవైలబుల్ లేరు అని అనుకుంటే ఖచ్చితంగా నల్ల కుక్కకి మాత్రమే ఈ పాలను తాగించండి. దాంతో మీకున్న దోషాలన్నీ అటు వెళ్ళిపోతాయి. ఇక మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సాక్షాత్తు ఆ కాలభైరవుడే మీకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. మీకు పెళ్లికి సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చేస్తాడు. సో ఫ్రెండ్స్, ఇక రెండోది వచ్చేసేటప్పటికి చాలా ఎక్కువగా అప్పుల బాధలతో మీరు ఇబ్బంది పడుతున్నారా, లోన్స్ పెరిగిపోతున్నాయి, అప్పులు మీరు తీర్చలేకపోతున్నారు అని అనుకుంటుంటే వెంటనే మీరు చేయాల్సిన పని ఏంటంటే చక్కగా ఇవి మాత్రం మీరు 1 లీటర్ పాలు ఖచ్చితంగా తీసుకొని దాంట్లో పాయసం అనేది చేయాలి. మీరు మీ ఇంట్లో మీరు తినేటప్పుడు ఏ విధంగా అయితే అన్ని రకాలుగా డ్రై ఫ్రూట్స్, నెయ్యి, బాదం పప్పు అన్నీ వేసుకుంటారో అదే విధంగా మీరు చక్కగా మనసుపూర్తిగా అన్నీ వేసి పాయసం అనేది తయారు చేసుకోవాలి. దాని తర్వాత మీ ఇంట్లో మీ కులదైవం ఎవరైతే ఉంటారో ఆమె దగ్గరే ఇది పెట్టేసి పటం లేకపోయినా తలుచుకొనైనా సరే మీ పూజా మందిరంలో పెట్టండి. ఇక దాని తర్వాత దండం పెట్టేసుకున్న తర్వాత కొద్దిసేపు ఆగిన తర్వాత నేరుగా ఆ ప్రసాదాన్ని తీసుకొని బయటికి వెళ్ళి ఆడ కుక్క అంటే ఫీమేల్ డాగ్ ఏదైతే ఉంటుందో ఆ కుక్కకి మాత్రమే పెట్టాలండి. ఫస్ట్ ఏది ఏమైనా సరే కొంచెమైనా సరే ఫీమేల్ డాగ్ తినిన తర్వాతే దాన్ని మిగిలింది కానీ లేదా కొరవైంది మీరు వేరే కుక్కలకి పెట్టచ్చు. బట్ ఫస్ట్ మాత్రం ఫీమేల్ డాగే తినాలి. అలా చేస్తే మీకున్న అన్ని అప్పులు అనేవి ఇట్టే తీరిపోతాయి. ఇక నెక్స్ట్ వచ్చేసేటప్పటికి చాలామందికి ఇంట్లో ఎవరో ఒకరికి హెల్త్ ప్రాబ్లం అనేది ఉంటూనే ఉంటుంది. చూడండి, ఇక్కడ పెద్ద పెద్ద రోగాల గురించి మనం చెప్పుకోవట్లేదు. బట్ కొన్నిసార్లు చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ మనల్ని ఇరిటేట్ చేస్తూనే ఉంటుంది. డాక్టర్స్ దగ్గరికి వెళ్తే ఏమీ లేదు అని అంటారు. బట్ ఎప్పుడు చూసినా మనకి ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం అనేది ఉంటూనే ఉంటుంది. అలాంటి వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఇంట్లో 11 రొట్టెల్ని తయారు చేయండి. దాని మీద మొత్తము అంటే ఆ 11 రొట్టెలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని ఎవరికైతే ఈ హెల్త్ ప్రాబ్లం ఉందో వాళ్ళ మీద 21 times clockwise anti clockwise తిప్పిన తర్వాత దాన్ని తీసుకుని వెళ్ళేసి చక్కగా బయట ఉన్న కుక్కకి తినిపించేయండి. ఈ విధంగా చేస్తే మీకు ఏ మాత్రం ఉన్నా ఇలాంటి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో అవి క్రమక్రమంగా తగ్గిపోతుంది. మీ బాడీ మీకే చాలా తేలిగ్గా ఉంది అన్నట్టుగా అనిపిస్తుంది. మీ లైఫ్లో మీ హెల్త్ పరంగా మీరే చేంజెస్ అనేది చూస్తారు. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసేటప్పటికి చాలామందికి కావాల్సింది, ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏంటి అని అంటే మనీ. డబ్బులు అనేవి ప్రతి ఒక్కరికి కావాలి. అది స్థిరంగా ఉండాలని చెప్పేసి కూడా అనుకుంటారు. సో దానికోసం మీరు చేయాల్సిన పరిహారం 2 లేదంటే 4 రొట్టెల్ని తయారు చేయండి. ఆ రొట్టెల్ని తయారు చేసిన తర్వాత దానిపైన కాస్తంత బెల్లాన్ని పెట్టండి. ఇక మనం చూస్తూ ఉంటాం కదా, స్వీట్స్ పైన మనం సిల్వర్ కోటింగ్ది పేపర్ వేస్తూ ఉంటారు. అలాంటివి తెచ్చి అది ఆ బెల్లం పైన అలాగే రొట్టి పైన అనేది పెట్టేసేసిన తర్వాత దాన్ని తీసుకుని వెళ్ళి చిన్న చిన్న కుక్క పిల్లలకి మాత్రమే ఇవి పెట్టండి. ఒకవేళ మీకు ఎట్టి పరిస్థితుల్లో చిన్న కుక్క పిల్లలు కనపడతలేదు అని అనుకుంటే తప్ప అప్పుడు పెద్ద కుక్కలకి పెట్టండి. లేదు అని అంటే మాత్రం ఖచ్చితంగా చిన్న పిల్లలే కుక్క పిల్లలు ఏవైతే ఉంటే వాటికే పెట్టండి. ఈ విధంగా మీరు కానీ దీపావళికి ముందు మీకున్న ప్రాబ్లం తగ్గట్టుగా ఇలాంటి పరిహారాలు చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ మీరు చూస్తారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much friends.